ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ టెన్త్ వార్డుకు సంబంధించి సోదరుడు వేంపల్లి సాదిక్ గారు ఈ ప్రాంతంలో ఉన్న పేదలకి చలికాలం కాబట్టి కొన్ని బెడ్షీట్లు పంచితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన రెగ్యులర్గా చేసే సోషల్ సర్వీస్ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున కొన్ని బెడ్షీట్లు పంచే ఉచితంగా పేదలకు బెడ్షీట్లు పంచే కార్యక్రమం మొదలుపెట్టాడు చదరిమన్లరా పేదరికంలో ఉన్న మనం ఈ పేదరిక నిర్మూలన కోసం రెడ్డి గారి దగ్గర నుండి వాళ్ళ తనేడు జగన్మోహన్ రెడ్డి వరకు కూడా పేద మహిళలకి పేద ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఉండాలా వాళ్ళకు సంక్షేమం అందించాలా వాళ్ళున్న ఉన్న పేదరికానికి మనం కొద్దిగా తోడుంటే వాళ్ళ జీవితాలు సాఫీగా జరిగిపోతాయనే ఉద్దేశంతో రెడ్డి గారు ఆయన అనుగుణంగా వాళ్ళ కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగ్విజయంగా ప్రజల పక్షాన ఆలోచించి పుట్టిన బిడ్డ దగ్గర నుండి చనిపోయే ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి పథకాల గురించి ఆలోచించి ఏం చేస్తే బాగుంటుంది పేదలకని ఆలోచించి ఒకటిగా ఒకటిగా ఒకటొకటిగా పేదలకి కార్యక్రమాలు అందించే కార్యక్రమం గర్భిణీ స్త్రీలకు ఏ విధంగా పౌష్టికాహారం అందియాలా వాళ్ళకి హాస్పిటల్లో ఏ విధంగా చేయుతనియాలా హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలా వాళ్ళ కిట్లు ఎలా పంచాలా ఆ తర్వాత బిడ్డలకి పౌష్టిక ఆహారం తల్లులకు కూడా పౌష్టికాహారం ఎలా అందించాలని దగ్గర నుండి పిల్లలు స్కూల్లోకి వెళ్తే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే అమ్మఒడి కార్యక్రమం కానీ పిల్లలకు బుక్కులు ఇచ్చే కార్యక్రమము బట్టలు ఇచ్చే కార్యక్రమము ప్రతిదీ కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే కార్యక్రమంతో సహా ఆలోచించి పేద మహిళలకు కూడా ఆర్థిక సహాయం చేసే విధంగా ఆలోచించి ఆ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పథకాల మీద పథకాలు పెడుతూ చెప్పిన ఏ మాట కూడా తప్పుకోకుండా ఆ పథకాలు అమ్మఒడి చెప్తే చెప్పిన డేట్కి టెన్షన్గా అమ్మఒడి ఇచ్చే కార్యక్రమం పెన్షన్ చెప్తే టెన్షన్గా చెప్పిన టైంకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఏ కార్యక్రమం ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ ఏ పథకం తీసుకొచ్చినా ఈ రాష్ట్రంలో నడుస్తున్న ఏ పథకమైనా ఇప్పుడుకున్న ప్రతి పథకం అది కేవలం రెడ్డి గారిన పెట్టిండాలా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిన పెట్టిండాలా ఇంకే ఒక్కరు పెట్టలేకపోయినారు పథకాల రూపంలో చిరస్మనీయంగా నిలిచిపోయే వ్యక్తి ఆ రాజశేఖర్ రెడ్డి ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పథకాలని ఎవరు కూడా తీసేసే సాహసం చేయలేకపోయినారు గతిందో గతి లేదో చెప్పిన దాన్ని ఇంగారంత పెంచేనా ఇవ్వాల్సిన పరిస్థితే కానీ ఎన్నికపోయే కార్యక్రమం కాదు ఎస్ పులిని చూసి నక్క వార్తలు పెట్టుకున్నట్టు ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కొన్ని నెచ్చిపోయి చెప్పే మాటలు చెప్పిన వాళ్ళు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అందరికీ పెన్షన్ ఇస్తాను మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పిన మాట ప్రకారం మూడు వేలు ఇచ్చింది మాత్రం వాస్తవమే ఎస్ ఈ ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చి యాభై ఏళ్ళకే నేను మైనార్టీ సోదరీ బీసీలకు ఎస్సీలకి ఎస్టీలకి మేము పెన్షన్లు ఇస్తామని చెప్పిన కార్యక్రమం లాస్ట్కి ఏం చేసినారా రెండేళ్ళు అవుతుంది ఈ పొద్దుకి కూడా మన మహిళలకు చాలామందికి యాభై ఏళ్ళు దాటిన మహిళలు ఉన్నారు అదే పక్కన పెడితే అరవై ఏళ్ళు దాటిన మహిళలు కూడా ఉన్నారు కొంతమంది వితంతులైన ఉన్నారు కొంతమంది వికలాంగులైన ఉన్నారు వీళ్ళందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ పొద్దు కూడా పోర్టల్ ఓపెన్ చేసిన పాపాన్న పోలే కొత్త పెన్షన్ ఒక్క పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన్ని పోలే రాష్ట్ర ప్రభుత్వం చెప్పడమైతే ఆర్భాటంగా చెప్పింది మేము అధికారంలోకి వచ్చిన మరుచ్ఛనం యాభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి మేము పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పిన మీరు యాభై ఏళ్ళు దాటిన ప్రతి వ్యక్తికి పెన్షన్లు ఇస్తామని చెప్పిన మీరు ఈ పొద్దుటికి రెండేళ్ళు అవుతుంది కొత్తగా వృద్ధులైన వాళ్ళకు కానీ వితంతులకు కానీ వికలాంగులకు కానీ ఏ ఒక్కరికి కూడా ఒక్క పెన్షన్ కూడా ఇచ్చిన పాపాన మీరు పోలేదు కూడా సిలిండర్లు కూడా దీపం పథకం కిందనో ఇంకో పథకం కిందనో ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తా అన్న మీరు ఈ బుద్ధుడికి రెండేళ్ళు గడిచినా కూడా నాకు తెలుసు ఒక సిలిండరు ఆ ఒక సిలిండర్ కూడా అరాకొర్ర ఇచ్చే కార్యక్రమం జరిగింది తప్ప ఇంటింటికి ఇచ్చే కార్యక్రమం ఎక్కడా జరగలే మాట ఇస్తే మాట నిలబెట్టుకునే ఆ వంశం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి గురించి మాట చెప్పి మర్చిపోయి మడమ తిప్పే వ్యక్తులు ఈ ప్రభుత్వం గురించి మీరు ఒక్కమారు ఆలోచించి క్షుణ్ణంగా ఎన్నికల టైంలో కథలు చెప్పేదానికి వస్తారు మాటిస్తారు తప్పుకొని పోయే వ్యక్తులు ఎవరైందో కుమారు మీరు ఎందుకంటే గత ఐదేళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు అంత ముందు చెప్పిన రాజశేఖర గారి గురించి కూడా చూశారు నిన్న ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు చూస్తున్నారు గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వచ్చిన ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ బుద్ధు చెప్పిన మాటలన్నీ మోసం చేసి ఏదీ చేయలేక మీలలో డ్వాక్రా మహిళలు నింటారు అప్పట్లో సంపూర్ణంగా డాక్రా మహిళలకి ఎంత రుణమంటే అంతా మాఫీ చేస్తా చెప్పిన ఆ వ్యక్తి ఆ రోజు కూడా మీకు మోసం చేసుకున్నాడు ఎవరికి వీలేదు కూడా ఎవరైనా రైతులు ఉంటే మీకు అందరికి కూడా వ్యవసాయ రుణమాఫీ ఉంటే ఎంత ఉంటే అంత రుణము కూడా మాఫీ చేస్తా అని చెప్పిన ఆ వ్యక్తి లాస్ట్ ఒకటి రెండు విడతలు చేసి చేయలేక మనకు బాండ్లు ఇష్యూ చేసిపోయిన కాలం ఆ బాండ్లు ఇవ్వతుడికి కూడా మన బీరువాళ్ళు ఉన్నాయి ఈ ప్రభుత్వం మాకు మనకు బకాయి పడిన ఆ బాండ్ పత్రాలు కూడా మన ఇంట్లో ఉన్నాయి కూడా ఇవ్వదుడికి కూడా ఇబ్బంది మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ బాండ్ల గురించి మర్చిపోయినారు దాన్ని ఊసి ఎక్కడ ఎత్తడం లేదు కూడా మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామనేది కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి ప్రతి ఆడబిడ్డకు కూడా మీకు నెల నెల పదహైదు వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని మాటిచ్చిన మీరు ఈ బుద్ధుడికి రెండు సంవత్సరాలు అయింది దాన్ని ఊసే మీరు ఎత్తకుండా ఉన్నారు కూడా ఏమీ చెప్పింది చేయరు కానీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మైకుల ముందర అదరగొట్టుకునే కార్యక్రమాలు చేస్తున్నారు కూడా మేము ఇదే అడుగుతూనే మీ పాలకుల్ని తెలుగుదేశం పార్టీ పాలకుల్ని మీరు చెప్పిన మాటలు ఏమైనా నిలబెట్టుకున్నారా మీరు పోనీ రైతులకి ఇస్తామన్నా వ్యవసాయ రుణం ఏమన్నా ఇస్తామన్నా అంటే మీకు రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మీరు రెండేళ్ళు గడిచిపోయినా కూడా ఈ పొద్దుటికి పట్టుమని ఐదు వేలు ఇచ్చారు తప్ప ఇంకా వేరేది కూడా మీరు ఇచ్చిన పాపన్న పోలేదు కూడా ఏది చెప్పిన మాట నిలబెట్టుకోలేని ఈ ప్రభుత్వాన్ని చెప్తే మాట తప్పకుండా మాట నిలబెట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ఒక మారు గుర్తు చేసుకొని ఎవరు మాటిస్తే నిలబెట్టుకుంటారు ఎవరు పేదల పక్షాన నిలబడే వ్యక్తులు అన్నది మీరు క్షుణ్ణంగా గమనించాల్సిన వాళ్ళు ప్రత్యేకించి మహిళా సోదరి మనలు ఎక్కువ వచ్చినారు కాబట్టి మీకు చెప్తున్న తల్లులారా ఎందుకంటే కుటుంబాన్ని నడిపే బాధ్యత మీది పిల్లల్ని సంరక్షించాల్సిన బాధ్యత మీది ఇంట్లో వృద్ధులు వృద్ధులను చూసుకునే బాధ్యత మీది కుటుంబం నెక్స్ట్ పూటకు మనకు అన్నం ఉందా లేదా నా బిడ్డలకు చదువు వస్తుందా లేదా అంటే స్కూల్కి వచ్చే ఫీజులు ఉన్నాయా లేదా ఆరోగ్యం బాగా హాస్పిటల్ తీసుకువెళ్ళి చూపించాల్సిన బాధ్యత ఉందా లేదా చూసేది మాత్రం కేవలం గృహిణులు మీరే మీకు తెలుస్తుంటది ఏ ప్రభుత్వమైనా మాట ఇస్తే ఆ ప్రభుత్వం మాట తప్పితే ఈ ద్రోహి మాట తప్పినాడే నా కుటుంబంలో ఇప్పుడు కుంటు పడుతున్నానే నేను వెనకల పడిపోతున్నానే ఈ మాట చెప్పిన వ్యక్తి మాట నిలబెట్టుకోలేకపోయినాడనేది ఫస్ట్ దీవించినా శపించినా కూడా ఆ మహిళా సోదరి మీరే అలాంటి వాళ్ళు మీ కళ్ళకు కట్టినట్టు మీ కళ్ళ ముందరనే మీకు అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఏమీ ఎరగనట్టు మీకు చెప్పిన మాట నిలబెట్టుకోలేకుండా పక్కన పెట్టేసి మళ్ళా సిగ్గు లేక మన వచ్చి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పే కార్యక్రమం ఎక్కడ సూపర్ సిక్స్ బాయ్ ఎక్కడ నువ్వు చెప్పిన మాటల్లో పోనీ మన ఇళ్లలో నిరుద్యోగులు చాలా మంది పిల్లలు ఉన్నారు సవా లక్ష ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరానికి నాలుగు లక్షలు ఉద్యోగాలు చొప్పున ఐదేళ్ళకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మీరు ఈ ఉద్యోగం రెండేళ్ళు గడిచిపోయింది పాత ఉద్యోగాలు వాలంటీర్లు కానీ సచివాలయం చేసే కొంత ఉద్యోగస్తుల్ని పెరికేయటం తప్ప మీరు కొత్తగా ఇచ్చిన ఉద్యోగాలు ఏ ఒక్క ఉద్యోగం లేదు కూడా పోనీ ఉద్యోగం మీ లేకపోతే నిరుద్యోగం గుర్తిస్తామన్నారు కదా నెల నెల మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అట్లా ఐదేళ్ళు పాటిస్తామని చెప్పినారు కదా మీరు ఈ బుద్ధుడికి రెండేళ్ళు గడిచిపోతుంది కదా దరిదాపున ఏ ఒక్క వ్యక్తికైనా మనకు మన నిరుద్యోగ విద్యార్థులకు పిల్లలకి మన ఇంట్లో ఉన్న నిరుద్యోగులకి ఎవరికైనా నెల నెల మూడు వేలు ఇచ్చే కార్యక్రమం జరిగిందా ఎక్కడా జరగలేదే మరి ఎక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది మాటలకేమో కోటలు దాటిస్తా ఉన్నారు వాళ్ళు చేతలు చూస్తే మాత్రం ఉత్త చేతలు ఉన్నారు చెప్పే మాటలు చాలా చెప్పారు గారిడి చేశారు మీ మాటలు చెప్పి మనతో ఓట్లు వేయించుకున్నారు ఏదో ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మాట మీద నిలబడుతుందిలే ఆ ప్రభుత్వం ఇచ్చిన కాడికి ఇచ్చిన అంతకంటే ఎక్కువ ఇస్తారు కదా మనం ఆశపడింది మాత్రం వాస్తవం మీరు గ్రహించాల్సింది రాబోయే రోజుల్లో మీరు బాగా అర్థం చేసుకోండి మాటలు చెప్తే అట్ట ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అప్పట్లో పాపుస్టి కరోనా వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా జీతాలైనా కొద్దిగా లేట్ చేసే కార్యక్రమం చేసినాడేమో కానీ పేదలకు ఇచ్చే సంక్షేమం క్యాలెండర్లో చెప్పిన డేట్ ప్రకారం ఇచ్చినాడు తప్ప ఎక్కడ మాట తప్పిన పాపాన పోలాయన అది గుర్తుపెట్టుకొని మాటిస్తే మాట నిలబెట్టుకునే వ్యక్తి ఎవరు మాటిస్తే మోసం చేసే వ్యక్తి ఎవరు ఈ ఊరు కానీ ఈ రాష్ట్రం కానీ బాగుండాలంటే ఎవరిని ఎన్నుకుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది పేద ప్రజలు ధైర్యంగా మేము బతకగలుగుతాం ఈ పాలన ఉంటే ఈ నాయకుడు ఉంటే మా కుటుంబం సాఫీగా జరిగిపోతేనే ధైర్యం కల్పించే నాయకుడు ఎవరని మీరు ఆలోచించినప్పుడు అది ఆ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ ఒక్కరూ లేరని భవిష్యత్తులో మోసపూరిత మాటలు మేము ఎవరి మాటలు వినము కేవలం ఆ జగన్మోహన్ రెడ్డి గారే మాట చెప్తే మాట నిలబెట్టుకుంటారనే విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో మీరు ఓట్లకు పోయినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కావాలా ఏ వ్యక్తి మీకు సీఎం కావాలా ఏ వ్యక్తి బాటలు నడిచే వ్యక్తులకు ఓట్లు వేయాలనో మీరు గమనించి భవిష్యత్తులో మీరు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం సాదిక్ గారు సంతోషం తనకన్నా ఆధిక్యంలో తనకున్న డబ్బులో నా తోటి సోదరీమనులకు నేను కాస్త కూస్తో నా వంతు బాధ్యతగా నేను సహాయం చేయాలని ముందు ముందుకొచ్చినటువంటి నా సోదరిని అభినందిస్తూ ఇలాంటి వ్యక్తులు పార్టీలకు అతీతంగా